హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఫిఫ్త్ క్లాస్ ఈవీఎస్ నుండి సిక్స్త్ లెసన్ నీరు ఎంతో విలువైనది. ఈ లెసన్ సంబంధించిన ప్రతి లైన్ టు లైన్ బిట్స్ అయితే ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. అందుకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే సపోర్ట్ ద్వారా ఇంకా వీడియోస్ చేయాలని తపన అయితే ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ని ఏ విధంగా అయితే సపోర్ట్ చేస్తున్నారో అలాగే ఎడ్యుకేషనల్ ఛానల్ని సపోర్ట్ చేస్తే ఇంకా మరెన్నో ఛానల్స్ అయితే ముందుకు వస్తాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్కొక్కరి థాట్స్ ఒక్కొక్కలాగా ఉంటాయి. సో ఆ థాట్స్ కూడా మనకు యూజ్ అయ్యేలాగా ఉండాలి అంటే సో మీ సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. సో ప్లీజ్ ఆలోచించి అయితే మన ఛానల్లో, అలాగే మన ఛానల్లో మీకు ఇంపార్టెంట్ మీకు యూజ్ అవుతుంది అంటే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ నాకు సపోర్ట్ చేయండి. అలాగే మనకు ఒక మరొక ఛానల్ ఉంది ఫ్రెండ్స్, దానికి కూడా దాంట్లో Aanshi Samuel Vlogs అని ఉంటుంది. ఆ ఛానల్ యొక్క లింక్ డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో ఇస్తాను. దాంట్లో పాపకు సంబంధించిన వీడియోస్, అలాగే అవుటింగ్ వీడియోస్, అలాగే డై కుకింగ్ వీడియోస్ కూడా దాంట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ మధ్య అయితే మా బ్రదర్ వాళ్ళ మ్యారేజ్ వీడియోస్ కూడా పెడుతున్నాను. నెక్స్ట్ మా చిన్నన్నయ్య మ్యారేజ్ వీడియోస్ కూడా పెడతా ఉంటాను. సో దాంట్లో నన్ను కూడా మీరు ఐడెంటిఫై చేస్తారనుకుంటున్నాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ అన్నీ మీకు అంటే ఎంటర్టైన్మెంట్ సంబంధించిన వీడియోస్ అయితే దాంట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. నా కోసం టూ మినిట్స్ అయితే టైం కేటాయించి ఆ యొక్క ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Fifth class E V S twenty twenty మరియు ట్వంటీ ట్వంటీ త్రీ ఎడిషన్స్ నుంచి అయితే తీసుకోవడం జరిగింది బిట్స్. సిక్స్త్ లెసన్ నీరు ఎంతో విలువైనది. మన గ్రామాల్లో ప్రధానమైన నీటి వనరులు చెరువులు, నూతులు, బోరుబావులు. వర్షపు నీటిని నిల్వ చేయడానికి చెరువులు నిర్మిస్తాం. నదుల్లో నీరు నిల్వ చేయడానికి ఆనకట్టలు మరియు జలాశయాలను నిర్మిస్తారు. జలాశయాల్లో నీటి మట్టం పెంచడానికి నదీ వాలుకు అడ్డుగా నీటిని నిల్వ చేయడానికి నిర్మించబడిన అడ్డుకట్టను ఏమంటారు? ఆనకట్ట. నీటి వనరులకు ముఖ్యమైన జలవనరు వర్షం. ఆనకట్టలను వీటికి ఉపయోగిస్తారు. విద్యుత్ ఉత్పత్తికి, నీటి పారుదలకు, తాగడానికి. ఆనకట్టల వలన ఫలితాలు: వినోదం, వరదల నియంత్రణ, నీటి సరఫరా, జల విద్యుత్, వ్యర్థాల నిర్వహణ, నదుల దిక్సూచి, వన్యజీవులకు ఆవాసం, జల వ్యవహారం, ఈత కొట్టడం మొదలైన వినోదాత్మక కార్యక్రమాలు కూడా ఆలవాలంగా ఉంటాయి. మన రాష్ట్రంలో ప్రధానమైన నదులు కృష్ణ, గోదావరి. మన రాష్ట్రంలో గోదావరి, కృష్ణ, వంశధార, నాగావళి, పెన్నా నదులు ముఖ్యమైనవి. నెక్స్ట్, కృష్ణా నదిపై నిర్మించిన బహుళార్థ సాధక నిర్మాణాలు Nagarjuna Sagar, Srisailam. Sir Arthur Cotton barrage ఏ నదిపై ఎక్కడ నిర్మించబడింది? గోదావరి, ధవళేశ్వరం. ధవళేశ్వరం ఆనకట్ట వేటి మధ్యలో నిర్మించారు? తూర్పు గోదావరి జిల్లా ధవళేశ్వరం, పశ్చిమ గోదావరి జిల్లా విజ్జేశ్వరం మధ్యలో. భారతదేశంలో పొడవైన నదుల్లో గంగానది తర్వాత కృష్ణానది ఎన్నవ స్థానం ఆక్రమించింది? నాలుగవ స్థానం. కృష్ణానది జన్మస్థానం మహారాష్ట్ర పశ్చిమ కనుమల్లో డాష్ మహాబలేశ్వరం.
కృష్ణానది పొడవు సుమారు పద్నాలుగు వందల కిలోమీటర్లు. దీన్ని కృష్ణవేణి అని కూడా అంటారు. మన రాష్ట్రంలో కృష్ణానది ఏ జిల్లాల గుండా ప్రవహిస్తుంది? కర్నూలు, గుంటూరు, నంద్యాల, పల్నాడు, బాపట్ల, ఎన్టీఆర్, కృష్ణా. కృష్ణానదికి ఉపనదులు. ఈ లెసన్ చాలా ఇంపార్టెంట్ అండి, జీకేకి చాలా యూజ్ ఉంటుంది. భీమా, గాయత్రి, ఘటప్రభ, కొయిన, మలప్రభ, మున్నేరు, నిర, పాలెం, పంచగంగ, తుంగభద్ర, వేమన, వైరా నదులు అనేవి కృష్ణానదికి ఉపనదులు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలను పాక్షికంగా వేరు చేస్తూ చివరిగా కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా హంసలదీవి వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. నాగార్జున సాగర్ అనే పెద్ద మానవ నిర్మిత బహుళార్థ సాధక ప్రాజెక్టు ఏ సంవత్సరంలో కృష్ణానదిపై నిర్మించబడింది? పంతొమ్మిది వందల అరవై ఏడులో. ఇది భారతదేశంలో ఉన్న ఏడు వింతల్లో ఒకటి. నాగార్జున సాగర్ ఆనకట్ట వీటి మధ్యలో నిర్మించబడింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పల్నాడు జిల్లా, నాగార్జునకొండ తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ జిల్లా మధ్యలో. నాగార్జున సాగర్ ఎడమ కాలువ, కుడి కాలువ పేర్లు వరుసగా ఎడమ కాలువ లాల్ బహదూర్, కుడి కాలువ జవహర్. ప్రకాశం బ్యారేజ్ ఏ నదిపై నిర్మించారు? కృష్ణా నదిపై. ప్రకాశం బ్యారేజ్ పొడవు one point two kilometres. Prakasam బ్యారేజ్ను ఎప్పుడు ప్రారంభించారు? ప్రకాశం బ్యారేజ్ను పంతొమ్మిది వందల యాభై నాలుగులో శంకుస్థాపన చేసి పంతొమ్మిది వందల యాభై ఏడులో ప్రారంభించారు. న్యూ టెక్స్ట్ బుక్లో డైరెక్ట్గా పంతొమ్మిది వందల యాభై ఏడులో ప్రారంభించారని ఉంది. ఇక్కడ ఓల్డ్ టెక్స్ట్ బుక్లో నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో శంకుస్థాపన చేశారని ఉంది. ప్రకాశం బ్యారేజ్ను ప్రారంభించిన ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు. ఇక్కడ టూ బిట్స్ ఉన్నాయి చూడండి. ప్రకాశం బ్యారేజ్ను ప్రారంభించిన వారు ఎవరు అంటే టంగుటూరి ప్రకాశం పంతులు. అలాగే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరు అంటే టంగుటూరి ప్రకాశం పంతులు. కృష్ణానది ఒడ్డున ఉన్న పవిత్ర స్థలాలు మహాబలేశ్వరం, ఆలంపూర్ జోగులాంబ, విజయవాడ కనకదుర్గ, అమరావతి అమరేశ్వరం. కృష్ణానది ఒడ్డున ఉన్న పవిత్ర స్థలాల్లో లేనిది ఏంటి అని ఎగ్జామ్లో అడగొచ్చు. సో ఇలా గుర్తుపెట్టుకోండి. కృష్ణానది ఒడ్డున గల నగరాలు సంగిలి, కరడ, విజయవాడ. సో దీన్ని ఇంకొకలాగా కూడా అడుగుతారు. కృష్ణానది ఒడ్డున ఉన్న సంగిలి, కరడ నగరాలు ఏ రాష్ట్రానికి చెందినవి? మహారాష్ట్ర. ప్రముఖ పర్యాటక ప్రదేశమైన భవానీ దీపం ఎక్కడ కలదు? విజయవాడ. ఏ సంవత్సరంలో కర్నూలు నగరానికి తుంగభద్ర నది వలన వరద వచ్చింది? రెండు వేల తొమ్మిది. ఏ సంవత్సరంలో మరలా కృష్ణానది పొంగడం వలన కృష్ణా, గుంటూరు జిల్లాల్లో అనేక ప్రాంతాలు నీట మునిగాయి? రెండు వేల పంతొమ్మిదిలో, అంటే టెన్ ఇయర్స్ గ్యాప్లోనే మరలా జరిగింది ప్రమాదం. ఈ క్రింది వాక్యాలను పరిశీలించినట్లయితే అధిక వర్షపాతం వలన వచ్చేవి వరదలు, చాలా తక్కువ లేదా వర్షం పడకపోవడం వలన సంభవించేవి కరువులు. ఎక్కువ వర్షం పడని జిల్లా ఏంటంటే అనంతపురం. తొట్లవల్లూరు మండలం ఏ జిల్లాకు చెందినది? కృష్ణా జిల్లాకు. సో ఇది టీచర్స్ లెసన్లో ఎక్కడ బిట్ అయితే మిస్ చేయలేదు, ప్రతి bit line to line page నెంబర్స్తో మీకు ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఈ వీడియోస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. అలాగే మర్చిపోకుండా Aanshi Samuel Vlogs comment సెక్షన్లో అయితే లింక్ ఇచ్చాను, సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. Mercy Study Circle ని ఏ విధంగా అయితే ఆదరించారో ఆ ఛానల్ కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.